భగత్ సింగ్, రాజ్ గురు, సుఖదేవ్ స్ఫూర్తితో యువత సేవా కార్యక్రమాల్లో ముందుండాలి అని ప్రముఖ వైద్యులు రావెల్ల రంజిత్ పిలుపునిచ్చారు. Khammam university PG college campus BPEd కాలేజ్లో భారత విద్యార్థి సమాఖ్య SFI, భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య DYFI Khammam జిల్లా కార్యవర్గాల ఆధ్వర్యంలో భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ 94వ వర్ధంతి సందర్భంగా స్మారక వారోత్సవాల్లో సెమినార్, బ్లడ్ టెస్టింగ్ క్యాంప్ను ఏర్పాటు చేశారు. భగత్ సింగ్ సహచరుల చిత్రపటానికి రంజిత్, నాయకులు పూలమాల వేసి ఘన నివాళి అర్పించారు. ఈ కార్యక్రమం సెమినార్కు SFI జిల్లా ప్రధాన కార్యదర్శి తుడుం ప్రవీణ్ అధ్యక్షత వహించారు. రైతు సంఘం జిల్లా కార్యదర్శి బొంతు రాంబాబు మాట్లాడుతూ అమరులకు నిజమైన నివాళి అంటే యువత మతోన్మాదం మీద పోరాటం చేయడమేనన్నారు. DYFI జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ బషారుద్దీన్ మాట్లాడుతూ స్వాతంత్ర పోరాటంలో వీరులు చేసిన పోరాటం లాగానే యువత సామాజిక, రాజకీయ, ఆర్థిక రుగ్మతలపై పోరాటం చేయాలన్నారు. అనంతరం విద్యార్థులకు యువత బ్లడ్ గ్రూప్ టెస్టింగ్ నిర్వహించారు. కార్యక్రమంలో SFI జిల్లా అధ్యక్షులు పునుగుల సుధాకర్, DYFI రాష్ట్ర నాయకులు చింతల రమేష్, శీలం వీరబాబు, కూరపాటి శ్రీను, బోడపట్ల కార్తిక్, SFI జిల్లా నాయకులు Raju, Mahesh, Lokesh, Trinath, Susheela, Ramya, Anitha, Alekhya, Shiva, blood bank technician Venkatesh తదితరులు పాల్గొన్నారు.
ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? డాక్టర్ గారు మీకు అవైలబుల్ ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఏమైనా అడగాలని ఏమైనా అనుకుంటున్నారా? టూ థింగ్స్ అయితే గుర్తుపెట్టుకోండి. మార్నింగ్ ఫుడ్ కరెక్ట్గా తీసుకోవాలి. Breakfast compulsory. Night dinner miss అయినా పర్లేదు కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కంపల్సరీ, అండ్ లేకపోతే వీక్ అయిపోతారు. Number 2, check your haemoglobin. మీ బ్లడ్లో హిమోగ్లోబిన్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. దానివల్ల మీ ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి అన్నమాట. టూ థింగ్స్, ఆ రెండు మీ అందరికీ అర్థమైతే చాలు. ఎనీథింగ్ ఎల్స్? ఏం లేదు. I think my part is done. ఏం ప్రవీణ్ గారు ఇంకేమైనా అంటారా? ఓకే, ఓకేనా? Okay, thank you, thank you so much.
పద పదరా భగత్ సింగ్ వారసుడా, యువ భారత నవశక్తికి నాయకుడా.
పద పదరా భగత్ సింగ్ వారసుడా, యువ భారత నవశక్తికి నాయకుడా.
ఉడుకు నెత్తురున్నవాడ ఉరికే నవ యువకుడా, ఉద్యమాల గగనంలో ఉదయించే సూర్యుడా.
పద పదరా భగత్ సింగ్ వారసుడా, యువ భారత నవశక్తికి నాయకుడా.
పద పదరా భగత్ సింగ్ వారసుడా, యువ భారత నవశక్తికి నాయకుడా.
ఉంటుంది హిమోగ్లోబిన్ అనేది తక్కువ ఉంటుంది అనమాట. సో అది ఎందుకంటే యూజువల్గా మెన్స్ట్రువల్ లాస్ ఉంటుంది కాబట్టి దానివల్ల రక్తహీనత ఉంటుంది అనమాట.
అందరికి వినపడుతుంది కదా, వాయిస్ క్లియర్గానే ఉంటుంది. యా, సో బ్లడ్ ఒకటి చెక్ చేసుకుంటూ ఉండాలండి. అది ఎవరైనా సరే యంగ్ గ్రోయింగ్ వాళ్ళల్లో బ్లడ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. తక్కువ ఉందనుకో చాలా తొందరగా నీరసం వస్తుంది, చెప్పేది అర్థం కావట్లేదు, పడుకోబుద్ది అవుతుంది చాలాసేపు, కొద్దిసేపు కాన్సన్ట్రేషన్ 5 minutes ఉంటే తర్వాత స్కిప్ అయిపోతుంది. So you have to think thyroid disorders ఉన్నాయా, లేకపోతే బ్లడ్ ఏమైనా తక్కువ ఉందా, ఎందుకు అంత కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాం. రెండోది డైట్, ఫుడ్ చాలా ఇంపార్టెంట్ అండి. మనం పొద్దున్న లేచి ఏం తినకుండా క్లాస్కి వచ్చేసాం అనుకోండి, యాసిడ్ రిఫ్లెక్స్ స్టార్ట్ అవుతుంది. వస్తుందా? టైం ఉండదు. పొద్దున్న ఎన్నింటికి స్టార్ట్ అవుతుంది? మార్నింగ్ 6 o'clock ఏమైనా తినొస్తారా?
6 to 8 ground sir.
Okay Okay, 6 to 8కి మరి ఫుడ్ టిఫిన్ చేసి వస్తారా?
10 to 1 theory sir.
ఏ టైంకి?
మార్నింగ్ వచ్చేటప్పుడు జస్ట్ వాటర్ తీసుకొని వచ్చేస్తాం.
ఓకే, సో అగైన్ మీకు ఎనర్జీ ఉండాలి కాబట్టి మార్నింగ్ మీరు వచ్చేటప్పుడు అంటే ఫిజికల్ ఎడ్యుకేషన్ కదా, సో యాక్చువల్లీ మీ పార్ట్ ఆఫ్ కరికులమే అనుకుంటా, డైట్ కూడా చెప్తారు కదా ఏం తినాలి ఏంటని. సో మీరు ఆల్రెడీ అందరూ చాలా ఫిట్గా ఉన్నారు. మోస్ట్ ఆఫ్ the times మీకు డయాబెటీస్ కానీ హైపర్ టెన్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే పొద్దున్న లేస్తే ఎక్సర్సైజేగా. సో I think మీకు చాలా చాలా తక్కువ ఉంటుంది ఛాన్స్ మాతో కంపేర్ చేసుకుంటే, ఈవెన్ డాక్టర్స్తో కంపేర్ చేసుకుంటే మీకు స్ట్రెస్ లెవెల్ తక్కువే ఉంటుంది even. Yeah, so main thing ఏంటంటే మీరు ఎక్కడికి వెళ్ళినా సరే first most important thing stress చేయండి అండి. బిఎంఐ అనేది చాలా ఇంపార్టెంట్, బాడీ మాస్ ఇండెక్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అది ఎవరన్నా పిల్లలు ఎక్కువ ఉంటే వాళ్ళకి ఇంకా ఎక్స్ట్రా ట్రైనింగ్ ఇచ్చి తగ్గించడం ఎలా, that is all the part of your job. అంటే స్పోర్ట్స్తో పాటు అది కూడా చూసుకోవటం ముఖ్యం. ఇంకోటి వాళ్ళ టెస్టింగ్ ఏంటంటే blood group testing. Blood group తెలుసుకోవడం ఇంపార్టెంటా? ఎందుకు? Yeah, okay. So blood group అనేది మోస్ట్ కామన్గా maximum blood group O positive అండి. ఓ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ అందరిది మోస్ట్.